పదేళ్లలో కేసీఆర్ హయాంలో జరిగిన ఉపాధి కల్పన తప్ప కాంగ్రెస్ హయాంలో కొత్తగా జరిగిందేమీ లేదని భరస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. తొంభై ఐదు శాతం ప్రభుత్వ ఉద్యోగాలు స్థానిక యువతకు మాత్రమే ఉన్న రాష్ట్రాలు దేశంలో తెలంగాణ తప్ప వేరే ఏవైనా ఉన్నాయా అని ప్రశ్నించారు. అటెండర్ మొదలు గ్రూప్ వన్ ఉద్యోగాల వరకు తొంభై ఐదు శాతం స్థానికులకే సాధించిన ఘనత కేసీఆర్ది మాత్రమే అన్న ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ ప్రభుత్వం రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాల భర్తీకి అనుమతులు ఇచ్చినట్లు పేర్కొన్నారు. తాము కష్టపడి తీసుకొచ్చిన ప్రైవేటు పరిశ్రమలకు రేవంత్ రెడ్డి పాతరేస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. ఢిల్లీకి సామంతరాజుల్లా కప్పం కడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఏం జరుగుతుందో ఆలోచించాలని, ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో విద్యావంతులు సరైన నిర్ణయం తీసుకోవాలని కేటీఆర్ కోరారు.
భారతదేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో అటెండర్ నుంచి గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా తొంభై ఐదు శాతం ప్రభుత్వ ఉద్యోగాలు స్థానిక పిల్లలకే ఇచ్చే రాష్ట్రం తెలంగాణ తప్ప మరొకటి ఉన్నదా? దయచేసి ఉంటే తెలంగాణ యువతకు చెప్పాలి అని చెప్పి నేను కాంగ్రెస్ నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని సవాల్ చేస్తా ఉన్నాను. ఎందుకు కాంగ్రెస్ బీజేపీ అంటున్నా అంటే ఈ రెండు పార్టీలే మరి భారతదేశంలో డెబ్బై ఐదేళ్లుగా రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ అధికారాన్ని చెలాయించింది, అధికారాన్ని అనుభవించింది, ఈరోజు కూడా అనుభవిస్తున్నది. ఇప్పటికి కూడా భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అధికారాన్ని నిర్వహిస్తున్నది ఈ రెండు పార్టీలే కాబట్టి నేను చెప్తా ఉన్నా. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లక్ష అరవై వేల ఎనభై మూడు ఉద్యోగాల భర్తీ పూర్తి చేసినాం, పత్రాలు ఇచ్చినాం, వాళ్ళందరూ ఇప్పుడు జీతాలు కూడా తీసుకుంటా ఉన్నారు. వాటితో పాటు ఈ ముప్పై రెండు వేల ఐదు వందల పదిహేడు ఉద్యోగాలు కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చినాయి. అంటే మొత్తం కలిపితే ఒక లక్ష తొంభై రెండు వేల ఆరు వందల పైచిలుకు ఉద్యోగాలు కేసీఆర్ ప్రభుత్వంలోనే భర్తీ పూర్తయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మొత్తం చేసింది సంవత్సరానికి వెయ్యి ఉద్యోగాల నియామకాలు. కానీ అదే కేసీఆర్ గవర్నమెంటు ఇవాళ ఒక లక్ష అరవై వేలే చేసింది అనుకుందామంటే కూడా సంవత్సరానికి తొమ్మిదేళ్లలో తొమ్మిదిన్నరేళ్లలో సంవత్సరానికి దాదాపు పదహారు వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు లెక్క. పోనీ ఒక లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు తీసుకుందాం, తొంభై నాలుగు వేల ఉద్యోగాలు తీసుకుందామంటే సంవత్సరానికి దాదాపు పంతొమ్మిది వేల నలభై నాలుగు వందల ఉద్యోగాలు ఇచ్చినట్టు లెక్క. వెయ్యి ఉద్యోగాలు ఎక్కడ, సంవత్సరానికి పదహారు వేలు లేదా పంతొమ్మిది వేల ఉద్యోగాలు ఎక్కడ? అంటే ఎంత స్పీడ్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ తేవడమే కాకుండా జోనల్ సిస్టంలో స్థానికులకి అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ విషయాలు మేము తెలంగాణ యువతకి, ముఖ్యంగా తెలంగాణలోని పిల్లలకు సక్సెస్ఫుల్గా చెప్పుకోలేకపోయినాం. జరిగింది ఉద్యోగ నియామకాలు కాంగ్రెస్ గవర్నమెంట్తో పోలిస్తే పదహారు రెట్లు ఎక్కువ, పంతొమ్మిది రెట్లు ఎక్కువ అనే మాటను సమర్థవంతంగా మేము చెప్పుకోలేకపోయినాం. ఈ పోస్టులను కూడా తన ఖాతాలో వేసుకోవడం అనేది నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ దివాలా కోరుతనానికి, తెలంగాణ ప్రజల చైతన్యం చాలా తక్కువ అని చెప్పి ఆయన అంచనా వేస్తున్నాడనడానికి ఇదొక సంకేతం.